ఒక పాయింట్ అన్న, వాడు వాడు చెప్తా గుర్తుపెట్టుకోండి, సైలెన్స్ అన్న. ఒక పాయింట్ చెప్తున్నా, rk roja గారిని, రోజాని నేను రోజమ్మ అన్న సందర్భాలు ఉన్నాయి, రోజా మేడం అన్నాను, నేను చాలా సందర్భాల్లో పొగిడాను. ఎక్కడి వరకు జడ్జిమెంట్ నుంచి మా షోకా నుంచి ఆవిడ ఉన్నటువంటి సింప్లిసిటీ వరకే నేను బతికిన పరిధిలో నాకు అవసరం. నేను మనసు నా రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు, అందులో రోజా కూడా ఒక భాగం అయిపోయింది అని నేను తెలిసినప్పుడు, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు, రాజకీయాల్లోకి వస్తే అటాక్ చేయాలి, తిట్టాలనే పద్ధతి కాదు. ఆవిడ తప్పు చేసింది కాబట్టి
మరి మీరు మీరు ఎక్కడ హర్ట్ అయ్యారు మరి ఎందుకు ఆవిడ అలా
ఆ చిన్న చిన్న ఆర్టిస్టులు, చిన్న చితక ఆర్టిస్టులు. నేను ఈరోజు ఒక మాట చెప్తా ఉండా, ఈ రోజు ఆవిడ జడ్జిమెంట్ గురించి డబ్బులు తీసుకుంది, టీమ్ లీడర్గా నేను డబ్బులు తీసుకుని ఆవిడ పని ఆవిడ చేసింది, నా పని నేను చేశాను. ఎక్కడే వాడు స్వచ్ఛందంగా వచ్చే అయ్యో ఆర్పీ వచ్చాడు స్కిట్ చేస్తున్నాను నేను పొగడాలా, వాడిని నేను నిలబెట్టాలని ఎవడు రారు. నేనేమో రోజా గారు వచ్చారు ఆవిడ జడ్జిగా నిలబడాలని నేనేమో ఊరికే స్కిట్లు చేయలే. ఎవరు డబ్బులు వాళ్ళు తీసుకున్నా, ప్రొడ్యూసర్ కూడా సంపాదించుకున్నాడు, ఎవడి పని వాడిది, ఆడిదో ఒక వ్యాపారం. మా వాళ్ళు డబ్బులు పెట్టుకొని ఎవరైతే ఛానల్స్ పెట్టుకున్నారో, ఛానల్స్ తీసుకున్నారో వాళ్ళు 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 ఆనందంలో వాళ్ళు డబ్బులు పెట్టుకుని వాళ్ళు బతికారు. నేను ఎవరైనా వాడు చెప్తున్నా, ఈరోజు చిరంజీవి గారు మంత్రి అయిన తర్వాత చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి ఆ రోజంతా ఆవిడ్ని సంతోషపెట్టి, సంతోషం అమ్మా ఒక ఆడపిల్ల ఉండి, ఒక హీరోయిన్ అయి ఉండి, నా కొలీగ్ అయి ఉండి నువ్వు ఈరోజు మంత్రి పదవి వచ్చిందని పైన ఆయన చీర పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి సరదాగా ఇంట్లో కాస్త కూర్చోబెట్టి పంపించిన పక్క రోజే ఈ రోజా పవన్ కళ్యాణ్ పట్టుకొని తిట్టలేదా? పవన్ కళ్యాణ్ గారిని ఆవిడికి ఆవిడికి సిగ్గు లేదా? అలాంటప్పుడు చిరంజీవి గారిని పట్టుకొని తిట్టలేదా? నాగబాబు గారిని పట్టుకొని తిట్టలేదా? ఏ రోజు తిట్టలేదా? అదే రోజా rk roja చిరంజీవి గారు ఎన్ని సినిమాలు హీరోయిన్గా చేయలేదు? ఎన్నిసార్లు వాళ్ళు కలిసి భోంచేస్తుంటారు, ఎన్నిసార్లు వాళ్ళు సీన్లు డైలాగులు ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఉంటారు, ఎన్నిసార్లు ఒకరినొకరు ప్రోత్సహించుకొని ఉంటారు.
బాలయ్య బాబు గారు కూడా
బాలయ్యబాబు గారు బాలయ్యబాబు గారిని పెట్టుకుని ఎన్ని తిట్లు తిట్టలేదు, బాలయ్యబాబు గారు తిని సినిమాలు చేయలేదు. ఒకసారి వికీపీడియా కొట్టి చూడండి. వాళ్ళు ఏ పాపం చేశాను తిట్టావు, నువ్వన్నా పాపం చేసావు, ఏ పుణ్యము చేయలే. మూడు వేల కోట్ల రూపాయలు నగిలి నగిరి ప్రజల మీద సంపాదించావు కాబట్టి నేను ప్రశ్నించా. నీకు దమ్ముంటే నన్ను ప్రశ్నించు, ఎవరిని ఎవరిని తిట్టకూడదు. నేను ఒకటే మాట చెప్తున్నా, నువ్వు జడ్జి చేసినంత మాత్రానో, నువ్వు నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు రోడ్లకి పోతే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జి అయినంత మాత్రానో నాకు దగ్గరైనంత మాత్రానో గంజాయి అమ్ముతుంటే ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రానో నాకు దగ్గరైనంత మాత్రానో నువ్వు బూతులు బూతులు నాయకులు తిడతా ఉంటే నేను ప్రశ్నించకూడదా? నువ్వు జడ్జి అయినంత మాత్రానో నాకు దగ్గరైనంత మాత్రానో నగిరి అభివృద్ధిని పూర్తిగా సున్నా చేస్తే నేను ప్రశ్నించకూడదా? నాకు దగ్గరైనంత మాత్రాన నువ్వు ఏది చేస్తున్నా సరే ఆ రోజు ఏ రోజు జీవితంలో ఆ రోజు కలిసి భోంచేసా కదా, ఆ తర్వాత జరిగే యదో పనులకి ఈ ఒక్కరోజు తలుచుకుంటే రాష్ట్రాలు కాదు రాజధానులే కూలిపోతాయి.
ఇంకోటన్నా, మీకు టీడీపీ పార్టీ నుంచి నలభై లక్షలు ప్యాకేజ్ ఉందని కొన్ని వార్తలు వస్తున్నాయి. నిజమేనా అది? అందుకే నలభై లక్షలు
నలభై లక్షలు అందినాయి, ఇప్పుడు లోపల ఉండే పోయి తీసుకోపో. నలభై లక్షలు అందినాయని చెప్తుంటే లోపల ఉండే తీసుకోపో, నీకు ఎంత కావాలో నాకు ఇచ్చి మళ్ళీ అంతాయి నాకు. ఏమయ్యా కిరాక్ ఆర్పి అనేవాడు ఏ రోజు ఏ పార్టీ అధికార ప్రతినిధిగా మాట్లాడాడు? కిర్రాక్ ఆర్పి ఏ రోజు చంద్రబాబు నాయుడు గారి పక్కన మాట్లాడాడు? ఏ రోజు వాళ్ళు కిర్రాక్ ఆర్పి మా పార్టీలో అని చెప్పాడే? ఏ రోజు నేను పార్టీ తరఫున పార్టీ నేను
ఇట్లా ఎటకారంగా మాట్లాడతారని మీకు నాలుగు నలభై లక్షలు ఇచ్చారంట.
ఎటకారంగా మాట్లాడితే నలభై లక్షల, ఇది ఎటకారం.
మీరు చెప్పేది ఎటకారం.
నేను అదే నువ్వు నేను ఒక మాట మాట్లాడుతున్నాను అబ్బా, ఇస్తే ఇచ్చానని చెప్పుకున్నా, నాకు పోయేది ఏముంది? ఇస్తే ఇచ్చారని చెప్పుకుంటా, నాకు పోయేది ఏముంది అంటున్నా. ఇప్పుడు నాకు నలభై లక్షలు ఇచ్చారని చెప్తున్నావు, దానికి ఆధారాలు ఏంది?
వార్తలు ఆధారాలు వార్తలు వస్తున్నాయి చెప్తున్నా,
ఆర్పి గారు మరి ఏం ఆశించి ఆర్పి గారు ఆర్పి గారు
అదే
వార్తలు వస్తున్నాయి
ఆర్పి గారు మరి
దాని
చెప్పండి. నాకు మీకు ఇన్విటేషన్ ఇవ్వాలి కదా.
ఆర్పి గారు ఆర్పి గారు ఒకటి మరి ఏం ఆశించి ఈ రోజున టీడీపీ జనసేన బీజేపీ కూటమిని ఇంత బలంగా మీ వాణితో మీ వాగ్దాటితో ముందుకు తీసుకెళ్తున్నారు? ఏ ఏం ఆశించారు?
అయా నేను ఒకటి చెప్తున్నా, ఏదైతే కూర్చునేనాడు భలే ఉందన్న మీతో ఉంటే అన్న ఒక మాట చెప్తున్నాను.
ఓకే చెప్పండి.
అయితే మన ఒక క్యాన్సర్ వచ్చినా హెచ్ఐవి వచ్చినా దేనికైనా కొన్ని స్టేజ్లు ఉంటాయి. First stage, second stage, third stage, fourth stage. అభివృద్ధి అనేది ఒక స్టేజ్ చేసుకుంటే, యూత్ని చెడగొట్టడం ఒక స్టేజ్ చేసుకుంటే, ఫోర్త్ స్టేజ్ అని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాకు ఎప్పుడు తెలిసిందంటే, నేను తిరుమలకి వెళ్ళినప్పుడు ఒకరోజు భోజనం చేశానన్న. ఆ రోజు అర్థమైపోయింది నాకు, ఆంధ్రప్రదేశ్కి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ గతి పట్టిందంటే, వెంకటేశ్వర సన్నిధిలోనే ఎంత తీవ్ర స్థాయి నెలకొందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ఫోర్త్ స్టేజ్లో ఉంది. అంటే అభివృద్ధి హీనంలో. అంటే మనం మన జబ్బులకి ఒక స్టేజ్ ఉంటుంది కదన్నా, క్యాన్సర్కి ఉంటుందన్న, అల్సర్కి ఉంటుందన్న, ప్రతి అట్లా ఎప్పుడైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రపంచ నలుముక్కలో వచ్చేటువంటి ముడుపులు ముక్కులు చెల్లించుకునేటువంటి అక్కడ అన్నం ఉడకలేదు, ప్రసాదం బాగాలేదు, వాటర్ బాటిల్ ఇలా చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు, మాంసం తింటున్నారు. ఒక డ్రైవరు నాతో చెప్పాడు, డ్రైవర్లు సిగరెట్ తాగుతున్నారు, పాన్ పరాకులు అమ్ముతున్నారు అని నాకు ఎప్పుడు అనిపించిందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాలుగో స్టేజ్కి వచ్చేసింది క్యాన్సర్లో కావచ్చు, ఏ జబ్బు అయినా. ఆంధ్రప్రదేశ్ పట్టిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే జబ్బు ఫోర్త్ స్టేజ్కి వచ్చేసింది తెలిసింది. ఇమీడియట్లీ దిగా, నేను మాట్లాడినా. ఎవ్వడికి ఏ దమ్మున్నా కిరాక్ ఆర్పీ డబ్బులు తీసుకున్నాడని బాంచత్ నిరూపిస్తే ఇన్ని కెమెరాల ముందు ఎవడి కాలు పెట్టుకోవడానికి నేను సిద్ధం. ఒక్క రూపాయి టీడీపీ కానీ కూటమి నుంచి నేను తీసుకొని ఉంటే ఎవ్వడి కాళ్ళు పట్టుకోవడానికి నేను సిద్ధం. ఈ రోజు నుండి మొదలెట్టండి, నా అకౌంట్లు ఇస్తా, అకౌంట్లు తొక్కండి, మా ఇంటికి రండి, ఎతకండి, తిరగండి. అరుంధతి సినిమాలో అనుష్క గారు తిరుగుతారు చూడు, అరుంధతి సినిమాలో పశుపతిని చంపాలి, నేను ఏం చేయాలమ్మా ఏం చేయాలమ్మా అంటే ఋషులను పిలిపిస్తుంది, పెద్ద పెద్ద పండితులు పిలిపిస్తుంది, పురోహితులు పిలిపిస్తుంది. లాస్ట్కి ఆకుల మధ్యన బతికి అఘోరాల దగ్గరికి వెళ్తుంది. అదంతా చూసి అరుంధతి వాడు చచ్చిపోవాలంటే నువ్వే ఆయుధంగా మారాలి అంటే ఏం చేయాలంటే కొబ్బరికాయలు నీ తలకాయ మీద కొట్టాలి అంటే నేను కూడా భరించలేనంత బాధను నాకు మిగిల్చిందంటది. అంత బాధను నాకు మిగిలిచ్చి నేను ఎక్కడ రూపాయి తీసుకున్నానో చెప్పండి. మీకు దమ్ము ఉంటే సవాల్ చెప్తున్నా. కిరాక్ ఆర్పి ఈ విషయంలో కాదండి, కిరాక్ ఆర్పి ఎలక్షన్స్ ముందు నుంచి కూడా మాట్లాడుతున్నాడు అన్న. నాకెంత ఇప్పుడు నా భార్యను పట్టుకొని వైఎస్ఆర్సీపీ సజ్జల భార్గవ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డి అని ఉంటారు ఇద్దరు. వాళ్ళు నా భార్యను పట్టుకొని అల్లు అర్జున్ గారు ఏ మీరు చూడండి తప్పేం లేదు, ఏం భయపడను. ఎలా అక్రమ సంబంధాలు పెట్టారో, ఎంత అవినీతిగా మాట్లాడినారో, ఎంత దౌర్భాగ్యంగా పోస్టులు పెట్టారో నేను చెప్పక్కర్లే. ఒక బాబాయినే, సొంత బాబాయినే గొడ్డలతో రగించే జగన్మోహన్ రెడ్డి ఒక మాస్క్ అడిగితే సుధాకర్ గారిని చంపించేశాడు, అక్కకి అవమానం జరిగితే చంపించేశాడు. ఎన్ని ఇంతమందిని చంపినాడని తెలిసి కూడా, చిన్న చిన్న విషయాలకి చంపినాడని తెలిసి కూడా నేను జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసే తప్పుని ప్రశ్నించి నేను అతని మీద గట్టిగా అరిస్తే నన్ను చంపాడా? నా వెనక్కి ఎవరుండారు? మా నాయనే ఉన్న మా నాయనే ఉన్న పెద్ద పార్టీ లీడరా? నాకేమో జగన్మోహన్ రెడ్డి లాగా రుషికొండలు ఉన్నాయా?
వెనక ఎవరు లేస్తాం ధైర్యం.
వెంకటేశ్వర ఉన్నాడుగా, వెంకటేశ్వర ఎప్పుడూ ఉంటాడు. నా బొచ్చు కూడా ఎవడో బెకలేడు. నాకు వెంకటేశ్వర ఉన్నంత వరకు, నా నిష్పక్షపాతంగా నేను మాట్లాడినంత వరకు, నేను నిజాయితీగా ఉన్నంత వరకు, నేను అదే చెప్పాను నీకు, నువ్వు ఏదైనా ఆరోపణలు కాదు నిరూపణలు కావాలి అంట.
నాలుగు పెంచే వెనక
నేను మాట్లాడతాను. ఇప్పుడు తాగొచ్చావు, తాగలేదా?
బాగా చెక్
అదే నువ్వు చెక్ చేసుకుంటా, నేను కూడా అదే, నువ్వు కూడా నేను చెక్ చేయి.
చేస్తున్నాం.
కిరాక్ ఆర్పీ ఇంకోటి, నేను ఒక్క చిన్న పొరపాటైనా నేను చేస్తుంటే వైఎస్ఆర్సీపీలో ఎట్ట ఎతకతారు తెలుసా? వీడి గురించి ఏం పెడతావు, ఏం చేద్దాం, ఏం పెడతావు, ఏం చేద్దాం, ఏం దొరకలేదు. దొరకలేదంటే నేను తప్పించుకోలేదు, నేను తప్పు చేయలేదు, అంతే తేడా.
పొలిటీషియన్స్ అంతా ఓకే.